హాయ్ హలో నమస్తే, welcome back to our channel Bandar Kurrodu. నేను మీ సాయి. సో చాలా రోజుల తర్వాత మన ఛానల్లో ఇంకో వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో ముందుగా వీడియో లైక్ చేయండి. యాక్చువల్లీ మన ఛానల్లో ఇప్పుడు చాలా వీడియోస్ చేసాము, లైక్ హనీ ట్రాప్ అండ్ అలాగే లోన్ యాప్స్ హెరాస్మెంట్ గురించి చేసాము. అలాగే ఫేస్బుక్లో ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి అబ్బాయిల్ని ట్రాప్ చేస్తున్న ఆ వీడియో కూడా చేసాము. సో ఈరోజు కూడా అదే రకమైన కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. అసలు ఈ కంటెంట్ ఏంటి, అసలు ఈ స్కామ్ ఏంటి, ఇవన్నీ తెలుసుకునే ముందు మీకు ఒక చిన్న ఆడియో వినిపిస్తాను. ఆ ఆడియో వినండి, మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం.
చెప్పన్నా.
ఆడియో ఆడియో కాల్ రికార్డు విన్నావా?
చూ జస్ట్ స్టార్టింగ్ అన్న.
నేనే మాట్లాడింది.
ఏంటంటే ఎవరు ఫోన్ చేశారు?
నాకు కాల్ రికార్డు వచ్చింది.
ఆ, ఆ.
మళ్ళీ రింగ్ అవుతుందా లేదు ఇప్పుడు చూస్తే అది మామూలుగా ఫస్ట్ రికార్డ్ చేశాను, తర్వాత రెండోసారి మళ్ళీ కట్ అయ్యి కట్ చేసా, మళ్ళీ చేసింది.
ఉమ్, ఉమ్,
ఈ పెట్టమంటే ఈ పెట్టింది అడ్రస్ మీకు వాట్సాప్ చేస్తానని చెప్పి పెట్టింది.
ఉమ్, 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 ఉమ్.
పెట్టిన తర్వాత కాల్ రికార్డ్ చేస్తుంటే ఇక కట్ చేస్తుంది.
ఓకే,
సౌండ్ బీప్ రాగానే కట్ కట్ అయిపోయింది, దానికి కట్ చేసేసి.
అదేలే. ఉమ్, ఉమ్.
కానీ రింగ్ అవుతుంది. ఒకసారి మాట్లాడు నా పేరు మీద అని.
తెలుగులో మాట్లాడుతున్నారండి?
తెలుగులో మాట్లాడతారు. నువ్వు కూడా మాట్లాడిన తర్వాత
సరే సరే, అయితే నీ పేరుతో మాట్లాడనా?
నా పేరుతో
సరే సరే,
ఆ నెంబర్ పెట్టా కదా,
అలాగే అలాగే.
మాట్లాడి.
ఉమ్, ఉమ్.
సో విన్నారు కదా, యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే నాకు తెలిసిన ఒక అన్నయ్యకి ఒక స్కామర్ నుంచి కాల్ అయితే రావడం జరిగింది. ఆ కాల్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఫ్లిప్కార్ట్ అనే కంపెనీ పేరుతో ఆయనకైతే ఆ స్కామర్ అయితే కాల్ చేయడం జరిగింది. సో అన్నయ్య కూడా కాల్ రికార్డ్ చేశాడు. అయితే ఆ అన్న అక్కడ బయట ఉండడం వల్ల ఆ కాల్ డిస్టర్బెన్స్ రావడంతో నాకు కాల్ చేశాడు. సో నేను నెంబర్ తీసుకుని మళ్ళీ ఆ స్కామర్స్కి తిరిగి నేను కాల్ చేయడం జరిగింది. సో నేను ఆ స్కామర్స్తో దాదాపుగా ఒక పది నిమిషాల పైనే మాట్లాడాను. ఆ స్కామర్తో మాట్లాడిన ఆడియోలో హైలైట్స్ మాత్రమే పెడతాను. నెక్స్ట్ వచ్చే వీడియోలో మాత్రం ఆ స్కామర్తో నేను మాట్లాడిన ఫుల్ ఆడియోని అయితే పెడతాను. ఆడియో వినండి.
ఆ.
ఫ్లిప్కార్ట్లో ఆన్లైన్లో షాపింగ్ చేశారు. మీ నంబర్ పైన మా కంపెనీలో లక్కీ డ్రా సెలెక్ట్ చేసి ప్రైజ్ పెట్టారు.
Okay madam.
మీరు ఫస్ట్ ప్రైజ్లో ఫస్ట్ విన్నర్ గెలిచారు. Mahindra X U V five hundred model car, market value పన్నెండు లక్షల కార్ అది. కంపెనీ మీకు టూ ఆఫర్స్ పెట్టింది.
Okay madam.
Car కావాలంటే ఇరవై నాలుగు గంటల్లో హోమ్ డెలివరీ అవుతుంది. కార్ వద్దనుకున్న క్యాష్ కావాలంటే క్యాష్ నీ అకౌంట్కి క్రెడిట్ అవుతుంది.
Okay madam.
కార్కి ఏమో పదిహేను వేలు ఫైల్ ఛార్జెస్ ఉంటుంది.
Okay madam.
Car వద్దనుకున్న క్యాష్ కావాలంటే క్యాష్ నీ అకౌంట్కి మనీ డిపాజిట్ ఛార్జెస్ ఉంటుంది.
Okay madam. ఇప్పుడు ఇది ప్రాసెస్ ఎలా మేడం? కార్ కావాలంటే ఎలాగా పేమెంట్ ఎలా చేయాలి?
కార్ కావాలంటే నీ driving licence, PAN card, Aadhaar card పెడితే నీ పేరు మీద కార్ పేపర్స్, డాక్యుమెంట్స్ రెడీ చేస్తారు. ఎలాగ కార్కి ఫైల్ ఛార్జెస్ మీరు పే చేస్తారో పే చేసిన వెంటనే నీకు డెలివరీ బాయ్ నంబరు, కార్ది లొకేషన్, కార్ పేపర్స్ వాట్సాప్ పెడతారు. డెలివరీ బాయ్తో కూడా మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు.
Okay madam. అంటే ఇప్పుడు మా లొకేషను మచిలీపట్నం, మరి మాకు మహీంద్రా షోరూమ్ లేదు కదా.
అవును సార్, నో ప్రాబ్లం లేదు. మీ దగ్గరలో ఏరియాలో మీ దగ్గర మా బ్రాంచ్ మీ దగ్గర ఏరియాలో లేదు. మా బ్రాంచ్ వచ్చేసి ముంబై నుంచి వస్తుంది ఈ కార్ మీకు.
ఓకే ఓకే అంటే ముంబై నుంచి మచిలీపట్నం.
అవును, వెస్ట్ ముంబై విద్యా విహార్ నుంచి వస్తుందండి కారు.
ఓకే మేడం. ఇది ఎంత పే చేయాలి మేడం మేము స్టార్టింగు? చార్జెస్ అన్నారు కదా.
స్టార్టింగ్ మీకు పదిహేను వేలే పే చేయాల్సి ఉంటుంది సార్. చేస్తారు. పే చేసిన వెంటనే నీకు location, delivery boy number, car papers అన్నీ నీకు వాట్సాప్ పెడతారు. మీ డెలివరీ బాయ్తో కూడా కాంటాక్ట్ చేసుకోవచ్చు. కాల్ చేస్తుంటే మీరు వద్దని చెప్పారు, ఓకేనా? ఇప్పుడు మళ్ళీ మీరు ఫోన్ చేశారనుకో, నేను మీతోని మాట్లాడుతున్నాను.
ఇది పేమెంటు మీకు ఎలా చేయాలి మేడం?
సార్ పేమెంట్ నేను ఫోన్పే నెంబర్ చెప్తాను.
ఓకే మేడం. అంటే ఇప్పుడు మీరు ఫోన్పే నెంబర్ పెడితే దానికి మీరు పేమెంట్ చేయాలి అంతే మేడం?
లైన్లో ఉంటే సార్ చేయాలి, కాల్ డిస్కనెక్ట్ చేయొద్దు.
ఒకవేళ మనకి కారు వద్దనుకుంటే క్యాష్ తీసుకోవచ్చా?
అవును, క్యాష్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఈ క్యాష్కి అయితే ప్రాసెస్ ఎలా మేడం?
క్యాష్కి మీకు అకౌంట్, ఆధార్ కార్డు ఫోటో పెట్టాలి, passport size photo.
Okay madam. దానికి ఏమైనా పేమెంట్ చేయాలా మేడం ఈ క్యాష్ సంబంధించి ఏమన్నా?
అవును సారు, పన్నెండు వేల ఎనిమిది వందలు చేస్తేనే, చేసిన వెంటనే లైన్లో ఉన్న సేపే నీ అకౌంట్కి పన్నెండు లక్షల ఎనభై వేల మనీ ట్రాన్సాక్షన్ అవుతుంది, ఓకేనా?
ఒకవేళ మాకు వచ్చే పేమెంట్ మేము కట్ చేసి ఇవ్వచ్చా? ఆ చాయిస్ ఉంటుందా మీకు ఏమన్నా?
కట్ చేయరాదు, ఎందుకంటే ఇది అమౌంట్ చాలా పెద్ద అమౌంట్ సార్, ఓకేనా?
లే
ఇది వచ్చేది నీకు చిన్న పెద్ద చిన్న అమౌంట్ కాదు. నీకు ఈ చిన్న అమౌంట్ ఎందుకు కట్టాలంటే monthly finance, G S T, loan, E M I అలాంటి నీకు ఫ్యూచర్లో ఏది కట్టేది ఉండదు.
అదేలే మేడం. ఇప్పుడు ఆ అమౌంట్ మొత్తం మా బ్యాంక్లో పడిపోద్దా మేడం?
కంపెనీ అలాంటి ఇది ఫ్రాడ్ కాల్ కాల్ కాదు. అవును సారు, మీరు లైన్లోనే ఉండాలి. మీకు నేను హాయ్ పెడుతున్నాను, ఓకేనా?
ఓకే.
హాయ్ చూసినాక నాకు మీ అకౌంట్, ఆధార్ ఫోటో పెట్టండి. పెట్టిన వెంటనే లైన్లో ఉన్న సేపే మీరు మనీ డిపాజిట్ ఛార్జెస్ ఎలా కడతారో కట్టిన వెంటనే నీ అకౌంట్ అమౌంట్ కూడా తిరిగేసి నీ అకౌంట్కి రిఫండ్ కూడా అవుతుంది సార్.
సో ఆడియో విన్నారు కదా, ఈ రకంగా మీకు కూడా కాల్స్ వచ్చే ఉంటాయి. సో ఆ కాల్స్ని ఏమాత్రం నమ్మొద్దు, ఎందుకంటే డబ్బులు ఊరికే రావు. సో ఎవరన్నా మీకు కాల్ చేసి మీరు పలానా గిఫ్ట్ గెలుచుకున్నారు, ఇంత క్యాష్ గెలిచినా చెప్తే అసలు నమ్మకండి, అవన్నీ కూడా ఫేక్ అనమాట. ఎందుకంటే డబ్బులు ఊరికే రావు, ఊరికే వచ్చింది ఎప్పుడు కూడా నిలబడదనమాట. సో ఈ వీడియోని ముఖ్యంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకైతే ఎంతో యూజ్ అవుతుంది. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ Bandar Kurrodu. Me Sai. Thank you so much.